Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే బన్నీ వర్సెస్ తారక్, ఒకరు మెగాస్టార్ మరొకరు దండోరా. అసలు ఏం జరుగుతోంది వీళ్ళిద్దరి మధ్య అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా వేదికగా బన్నీ అండ్ తారక్ సంబంధించి ఒక చర్చ అయితే చాలా సీరియస్గా జరుగుతోంది. ఎందుకు జరుగుతోంది అంటే వాళ్ళిద్దరూ పలు కీలక అంశాల మీద, అంటే కొన్ని సినిమాల మీద వాళ్ళిద్దరూ స్పందించిన విధానం ద్వారా ఆ చర్చకి కారణమయ్యారు. ముఖ్యంగా చూసినట్లయితే లేటెస్ట్గా మనశంకర్ వరప్రసాద్ సంక్రాంతికి వచ్చిన ఈ మూవీ అనిల్ రావిపూడి డైరెక్షన్లో మెగాస్టార్కి ఒక మంచి కంబ్యాక్ అనుకోవచ్చు. ఆయన ఏదైతే వన్ ఫిఫ్టీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ పేరుతోని మళ్ళా రీగెయిన్ అయిన తర్వాత అప్పటి నుంచి ఒక సైరా దగ్గర నుంచి మొన్న మొన్నటి ఆచార్య దాకా, వాల్తేరు వీరయ్య దాకా, ఇలా గాడ్ ఫాదర్ ఎన్ని చూసుకున్నా ఈ సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు మనశంకర్ వరప్రసాద్ మరో ఎత్తు. ఎందుకంటే ఇందులో ఒక వింటేజ్ చిరంజీవిని చూపించారు అనిల్ రావిపూడి. చిరంజీవి మళ్ళా కంబ్యాక్ అయిన తర్వాత ఆయన వైపు ఆయన వైపు నుంచి ఆయన ఫ్యాన్స్ కానీ ఆయన ఫాలోయర్స్ ఏం కోరుకుంటున్నారు అనేది అనిల్ రావిపూడి ఆ సినిమాలో యాజ్ ఈజ్గా చూపించే ప్రయత్నం చేశారు. చాలామంది చిరంజీవి గురించి మాట్లాడితే ఆయన నటన గురించి, డ్యాన్సుల్లో ఆయన చూపించే ఈజ్ కానీ, అదేవిధంగా ఫైట్లో ఆయన చూపించే గ్రేస్ కానీ, వీటి గురించి చాలామంది మాట్లాడతారు ఆయన ఫ్యాన్స్లో కూడా. కానీ చిరంజీవి అంతకన్నా అద్భుతంగా కామెడీని పండించగలరు. మనం చూస్తే ఒక అల్లరి అల్లుడు కానీ, ఒక దొంగ మొగుడు కానీ, ఒక చంటబ్బాయి ఇలాంటి సినిమాలు ఫస్ట్ తన కెరీర్ నుంచి కూడా చాలా అద్భుతంగా ఆయన కామెడీని పండించగలరు చిరంజీవి. సో దాన్ని మరొకసారి ఫ్యాన్స్ గుర్తు చేసే ప్రయత్నం చేశారు అనిల్ రావిపూడి. ఆ విషయంలో ఆయన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. అటు Nayanthara and Chiru combo perfect match, వెలకతోడు వెంకటేష్. So మొత్తానికైతే సినిమా బంపర్ హిట్ కొట్టింది. ఈరోజు రికార్డులను కూడా బ్రేక్ చేస్తా ఉంది. సో అలా మరొకసారి Chiranjeevi talk of the industry అయ్యారు ఈ రోజున. మరొకసారి తనలో నటుడు ఇంకా ఎక్కడికి పోలేదు, మళ్ళా రీవ్యాంప్ అవుతున్నారని చెప్పే ప్రయత్నం కూడా చేశారు మెగాస్టార్. ఈ క్రమంలోనే బన్నీ ఈరోజు మెగాస్టార్ని ఆ మూవీని పొగడటం జరిగింది. మనశంకర వరప్రసాద్ మూవీ చూశాను, అదరగొట్టేశారు మా మామ అని చెప్పేసి పొగిడారు. అంతేకాదు బాస్ is back అంటూ కూడా ఆయన ఒక టైటిల్, పవర్ఫుల్ టైటిల్తో బన్నీ పొగిడారు. బన్నీ పొగడడంలో కూడా పెద్దగా మనం దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు పీకాల్సిన అవసరం లేదు. కానీ బన్నీ ఈ మధ్యకాలంలో ఎస్పెషల్లీ గతంలో ఏదైతే మెగా మెగా ఫ్యామిలీతోనైనా డిఫరెన్సెస్ తెచ్చుకోవడం కానీ, వాటిల్ని తెచ్చుకున్నారు కొన్ని. ఆయన పవన్ కళ్యాణ్కి జిందాబాదులు కొట్టనని ఒకసారి, పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తా ఉన్న వైఎస్ఆర్సీపీని పర్టికులర్లీ ఆ పార్టీ ఎంపీగా పోటీ చేసిన శిల్పా రవికిషోర్ దగ్గరికి వెళ్ళి ప్రచారం చేయడం కానీ, ఆ తర్వాత ఎన్నోసార్లు అనేక రకాలుగా వాళ్ళ మధ్య గ్యాప్ పెరుగుతూ వచ్చింది. ఆ గ్యాప్ని ఎన్నోసార్లు అరవింద్ దాన్ని మళ్ళీ గ్యాప్ని తీసేసి వాళ్ళందరినీ ఒకటి చేసే ప్రయత్నం చేసిన బన్నీ చాలాసార్లు డినై చేశారు కూడా. పర్టికులర్గా పుష్ప విషయంలో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ కానీ, ఆ తర్వాత బన్నీ ఫ్యాన్స్ ఆయన మీద తిరగబడిన విధానం కానీ, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఇదే సమయంలో సంధ్యా థియేటర్ ఇష్యూ ఒక్కసారిగా అల్లు అర్జున్ ఆకాశం నుంచి కిందకు దించింది. అటు ప్రభుత్వం ఆయన మీద పెట్టిన కేసు కానీ, ఆయనకి జైలుకు వెళ్ళొచ్చిన విధానం కానీ, ఆ తర్వాత వరుసగా జరిగిన సీక్వెల్ ఆఫ్ ఇష్యూస్ కానీ మనకు తెలిసిందే. సో ఆ ఇష్యూ తర్వాత మెగాస్టార్ మరొకసారి బన్నీని దగ్గర తీసుకునే ప్రయత్నం చేశారు. తాను అండగా ఉంటాను ఆ ఫ్యామిలీకి అని చెప్పే ప్రయత్నం చేయడంతో కొంత బన్నీలో అప్పటి నుంచే మార్పు వచ్చిందని అనుకోవాలి. ఈ క్రమంలోనే మనం చూసినట్లయితే వరుసగా బన్నీ ఏ అవకాశం దొరికినా ఈరోజు మెగాస్టార్కి అటు తన మామయ్యకి తన దగ్గర అని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడ మెగా ఫ్యాన్స్లో తన మీద వ్యతిరేకత రాకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారు. దానిలో భాగంగానే మనశంకర వరప్రసాద్ మూవీ బాగుంది కాబట్టి ఆబ్వియస్లీ ఆ మూవీ గురించి ఆయన ట్వీట్ చేశారు. దాన్ని ఎవరైనా welcome చేయాల్సిందే. ఇదే సమయంలో గతంలో రామ్ చరణ్తో కూడా ఇష్యూస్ ఉన్నాయనే చర్చ జరిగింది. ఇటీవల ఆయన ఎవరైనా ఫ్యాన్స్ వాళ్ళకి వాళ్ళే అభిమాన సంఘాలు ఏర్పాటు చేసుకోవాలి, బన్నీ తనకు తానే అభిమాన సంఘాన్ని పిలిచి మీరు అభిమా అభిమానులు పిలిచి మీరు సంఘాలు ఏర్పాటు చేసుకోండి అని చెప్పడం కూడా కొంత నెగిటివిటీని పెంచింది ఆయన మీద. సో వాటన్నిటిని మర్చిపోయేలాగా తన మామయ్య గురించి ఆయన సినిమా హిట్ అవడం గురించి ఒక పాజిటివ్ వైపుతోనే ఆయన ఒక ట్వీట్ చేశారు. దాన్ని welcome చేద్దాం మనం కూడా పాజిటివ్గా. అయితే ఇదే సమయంలో ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ కూడా బన్నీ మనశంకర వరప్రసాద్ గురించి స్పందించిన ఒక వితిన్ వన్ డేలోనే జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించారు. అది కూడా దండోరా మూవీ గురించి. శివాజీ నటించారు, ఆ నందు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఆ సినిమాలో. మంచిగా మంచి మౌత్ పబ్లిసిటీతోనే మంచి హిట్ టాక్ తెచ్చుకుంది మూవీ. సో మొత్తానికైతే చాలామంది హృదయాన్ని టచ్ చేసింది, ఒక ఎమోషనల్ మూవీ అది. సో అలా అసలు సమాజంలో ఏం జరుగుతుందో అనేదాన్ని స్వచ్ఛందంగా చూపించే ప్రయత్నం చేసింది ఒక దండోరా మూవీ. అందుకే apart from caste and creed ఈరోజు ఆ మూవీకి అంత అప్లాజ్ వచ్చిందనమాట. అయితే ఆ మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీ రిలీజ్ సమయంలోనే ఈయన హీరోయిన్ల వస్త్రధారణ గురించి వ్యాఖ్యలు చేస్తే అవి ఏ స్థాయిలో వైరల్ అయ్యాయో కూడా మనకు తెలుసు. అలా ఆ సినిమా ఆల్రెడీ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద కూడా వచ్చేసింది ఎప్పుడో. ఇన్ని రోజుల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఆ మూవీ సూపర్ అద్భుతం చించేశారని చెప్పేసి ఆ మూవీ టీంని అటు శివాజీ లాంటి వాళ్ళని పొగిడారు. అది కూడా welcome చేయొచ్చు. అయితే అందరూ ఇక్కడ చాలామంది చేస్తున్న క్వశ్చన్ ఏంటంటే, ఈ సినిమా వచ్చి ఇన్ని రోజులు అవుతా ఉంటే ఇన్ని రోజులు జూనియర్ ఎన్టీఆర్ ఏం చేస్తూ ఉన్నారు అని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఏమో ఇప్పుడు తిరిగి దొరుకుండుద్ది ఆయనకి, ఇప్పుడు చూసుంటారు ఆ మూవీ అందరూ బాగుందని చెప్తా ఉంటే ఇప్పుడు ట్వీట్ చేసి ఉంటారు. కానీ దీన్ని కావాలనే కొంతమంది ఏదైతే చిరంజీవికి నెగిటివ్గా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇక్కడ గతంలో కొన్ని ఇష్యూస్లో చిరంజీవి వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ అన్ని ఈక్వేషన్స్ తెర మీదకి వచ్చాయి. ఎప్పుడైతే ఆచార్య మూవీ అటర్ ఫ్లాప్ అయిందో ఆ మూవీ సమయంలో ఆ మూవీ తర్వాత చిరంజీవి కొరటాల శివ గురించి కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేశారని చర్చ జరిగింది. డైరెక్టర్ పెద్ద దాంట్లో ఇన్వాల్వ్ అయితే ఇలాగే ఉంటుంది, అత్యుత్సాహం చూపిస్తే ఇలాగే ఉంటుందని ఆయన కొన్ని కామెంట్స్ చేశారు కొన్ని ఫంక్షన్స్లో, మూవీ ఫంక్షన్స్లో. ఇది డైరెక్ట్గా కొరటాల శివాని హిట్ చేస్తున్నట్టుగా ఉండింది. అది కాకుండా ఇక్కడ చూస్తే దానికి కౌంటర్ ఇచ్చే విధంగా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడారు. దేవరా ఏదైతే ప్రమోషన్స్లో భాగంగా ఆయన చిరంజీవిని హిట్ చేసేలాగా కొన్ని కామెంట్ చేశారు గతంలో. ప్రతి మన తప్పులకి డైరెక్టర్లను బాధ్యులను చేయొద్దు అని చెప్పేసి డైరెక్ట్గా చిరంజీవిని హిట్ చేసేలా కొన్ని కామెంట్స్ చేశారు. అప్పట్లో కూడా వాళ్ళిద్దరి మధ్య అదే చర్చ జరుగుతూ వచ్చింది, ఒక డైలాగ్ వార్ నడుస్తూ వచ్చింది ఆ ఫ్యాన్స్ మధ్య, వాళ్ళిద్దరి మధ్య కాదు. ఇక ఆ తర్వాత చూస్తే ఈరోజు దేవరా మూవీ రికార్డులని బ్రేక్ చేసి పడేసింది ఈ మూవీ. ఏదైతే చిరంజీవిది సినిమా మనశంకర వరప్రసాద్. అదే సమయంలో తన క్లోజ్ ఫ్రెండ్ అల్లు అర్జున్, వాళ్ళిద్దరు చాలా క్లోజ్ బడీస్. అలాంటి అల్లు అర్జున్ మనశంకర వరప్రసాద్ని ఆకాశానికి ఎత్తేయడంతో సో దాని ఇంపాక్ట్ తగ్గించే విధంగా జూనియర్ ఎన్టీఆర్ దండోరా మూవీని ప్రమోట్ చేశారు, అది కూడా ఇన్ని రోజుల తర్వాత ప్రమోట్ చేశారు అనే చర్చ కొంతమంది మెగా ఫ్యాన్స్ తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. అయితే ఇక్కడ కూడా ఈ రాజకీయాలను వీటిని పక్కన పెట్టి ఇలాంటి చర్చకి తావివ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక పాజిటివ్ వైపుతో చూడొచ్చు. బన్నీ ఎలాగైతే ఆ సినిమాని ప్రమోట్ చేస్తా పొగిడారో బాగుందని చెప్పేసి, మరి గతంలో కూడా బన్నీ ఇలాంటి మిస్టేక్స్ చాలా చేశారు. సో ఇలా ఆయన welcome triple R లాంటి సినిమాకి ఆస్కార్ అవార్డు వచ్చినా, లేకపోతే ట్రిపుల్ ఆర్ లాంటి మూవీతో గ్లోబల్ స్టార్గా రామ్ చరణ్ ఎమర్జ్ అయినా బన్నీ ఎప్పుడు దాన్ని welcome చేస్తా మాట్లాడలేదు. సో మనం ఏదైనా భూతద్దంలో పెట్టి చూస్తే ప్రతి నెగిటివ్ ఇంపాక్టే ఉంటుంది. అందుకే ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ దండోరా మూవీ ఇప్పుడు తిరిగి చిక్కుంటుంది, ఇప్పుడు చూసుకుంటారు ఆయన. సో దీన్ని కూడా తీసుకెళ్లి చిరంజీవికి నెగిటివ్గా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం అయితే అవసరం లేదు. సో ఇలాంటి చర్చకు తావు ఇవ్వకుండా ఒక పాజిటివ్ వైపుతోనే ఇలాంటి ఇష్యూని చూస్తే బాగుంటుంది అనేది నా సలహా.